నమస్తే, welcome to Y news. ఇది మంచి ప్రభుత్వం, సర్కార్ వారి చెవిన పడితే సమస్యకు మార్గం దొరుకుతుందన్న గొల్లప్రోలుకు చెందిన ఓ వ్యక్తి ఓ సాహసం చేశాడు. ముఖ్యమంత్రి పెద్దాపురం పర్యటనలో సీఎం కాన్వాయ్ ముందు గంగాధర్ అనే వ్యక్తి వెంటపడ్డాడు. గమనించిన సీఎం కాన్వాయ్ని ఆపించి ఏంటి సమస్య అని అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో రీసర్వే సమయంలో తప్పులు జరిగాయని సరిచేయమని ఎన్నిమార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోలేదని గంగాధర్ సీఎంకు ఫిర్యాదు చేశారు. స్పందించిన సీఎం చంద్రబాబు సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ను ఆదేశించారు.
కాకేశారు కాకేశారు సార్, కాకేశారు కాకేశారు.
Bag bag bag.
ఏ అర్జీకి కూడా న్యాయమైన రిపోర్ట్ ఇవ్వట్లేదు. ఉద్దేశపూర్వకంగానే సర్వే రిపోర్ట్ తప్పుగా చేస్తున్నారు.
మీ పేరు?
నా పేరు గంగాధర్ అండి.
ఎవరు?
దుర్గాడ గ్రామం అండి, గొల్లప్రోలు మండలం. కానీ సామాన్య వ్యక్తులు చెప్తుంటే ప్రభుత్వానికి మంచి పేరు తెద్దారని, సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ ప్రభుత్వం మీద మంచి పండుగ చేసుకోవాలని నేను ఏదో కోర్టులు పెట్టినాను. కానీ నాకు ప్రభుత్వం మారి పద్నాలుగు నెలలు అయిందండి, అయినా నాకు న్యాయం జరగలేదండి. సీట్లు లెక్క సీట్ సీట్
గత వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డావు,
చాలా ఇబ్బంది పడ్డాను సార్. నమస్కారం అండి, నా పేరు గంగాధర్ అండి. మాది గొల్లప్రోలు మండలం, దుర్గాడ గ్రామం అండి. సర్వే నెంబర్ తొంభై ఐదులో నాకు యాభై సెంట్లు భూమి ఉందండి. అది నాలుగు తరాలుగా మా ఆధీనంలోనే ఉంది. వైకాపా హయాంలో రీసర్వే తప్పుల కారణంగా పదిహేను సెంట్లు తగ్గించారు. తక్కువ వచ్చిందని అధికారులను అడగగా దాన్ని పుస్తకాల్లో పోయిందని చెప్తున్నారు. దాన్ని న్యాయం చే దీనిపై మూడు నాలుగు సంవత్సరాలుగా పీజీఆర్ఎస్లో డెబ్బై సా డెబ్బై సార్లు అర్జీలు ఇచ్చాను. అన్నిటికీ రికార్డులు తారుమారు చేసి తప్పుడు సర్వే ఇచ్చారు. నాకు ఇప్పటికీ న్యాయం చేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశాను. అయినప్పటికీ నాకు అధికారులు న్యాయం చేయలేదు. నాకు ఈరోజు పెద్దాపురం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని తెలిసింది. ఈ కారణంగా చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. ఆయన నాకు స్పందించి న్యాయం చేస్తారని సమకూర్చారు.